హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మేము, ఈరోజు కదండి, ఇది సండే చేసింది. నేను పెట్టడం కుదరక పెట్టలేదు. పలావ్ అయితే మేము చేసుకున్నామండి. అది గ్యాస్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద అయితే చేసాము. వదిన చేసిందండి. ఇది ఎలా చేయాలో ఏంటో నేను కట్టెల పొయ్యి మీద కదండి చూపిస్తున్నాను మీకు. ముందైతే నెయ్యి వేసుకుంది, తర్వాత నూనె కూడా వేసింది. అవి కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకునండి. అవి వేగిన తర్వాత అయితే మిగతా కూరగాయలు అయితే వేస్తుంది. అన్నీ ఒకేసారి వేయకుండా ముందు వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేస్తుందండి. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో వేస్తారు. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేస్తుంది. అవి కూడా వేగిన తర్వాత అయితే మిగతా వేస్తుందండి. అందరూ ఒకే ప్రాసెస్లో చేయాలని ఏమీ లేదండి, ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్లో చేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వదిన వేయించేటప్పుడు కొంచెం వేసిందండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసింది. ఇది నూనెలో వేగితే ఇంకా టేస్ట్ బాగుంటుందంటండి చెప్పింది. నేను చేసుకుంటానండి ఎప్పుడు ఇక్కడ. ఈరోజైతే వదినతో చేయించాను నేను. పిల్లలు అత్త నువ్వే చెయ్యి నువ్వే చెయ్యి, అమ్మ రోజు చేస్తుంది కదా ఎప్పుడు చేసినా, ఈసారి నువ్వు చెయ్యి అంటే వదిన చేసిందండి. ఇప్పుడు అవి వేగిపోయినాయండి. అలాగే ఇప్పుడు బంగాళాదుంప ముక్కలు కూడా వేస్తుంది. మేము తర్వాత అయితే క్యారెట్ ముక్కలు కూడా వేసేసింది. ఇక ఇవి వేగిన తర్వాత అయితే తర్వాత ఏం చేస్తుందో చూపిస్తాను. మేము అంతమాను ఇలా పలావ్ చేసుకోవాలంటే వీలు పడదండి. ఎందుకంటే మేము ఫ్యామిలీ ఎక్కువ కాబట్టి ఎక్కువగా మాకు అంతమాను చేయాలన్నా చేయలేము. ఇలా ఎప్పుడైనా చేసుకుంటే ఎక్కువే చేసుకుంటామండి. ముక్కలన్నీ ఏగిపోయినాయండి. కూరగాయ ముక్కలు నీళ్ళు పోస్తుంది. మేము రైస్ అయితే 5 గ్లాసులు తీసుకుందండి రైసు. 5 గ్లాసులు బియ్యానికి 10 గ్లాసులు అయితే వాటర్ పోసి ఇంకో గ్లాస్ అయితే ఎక్కువ పోస్తుంది. ఎందుకంటే అవి మరిగిపోతాయి కాబట్టి ఒక గ్లాసులు మరిగిపోద్ది. మనకి 10 గ్లాసులు నీళ్ళు అలా ఉండిపోతాయి అనేసి మనకి 10 గ్లాసులు నీళ్ళు 11 గ్లాసులు నీళ్ళు అయితే పోసిందండి. ఇది ఇలా మరిగిపోతూ ఉంటుంది. ఇందులో ఇంకా ఏమన్నా వెయ్యాలంటే వేస్తుంది. అవేవో చూసేద్దాం. కొంచెం మళ్ళా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిందండి. అలాగే గరం మసాలా కూడా వేస్తుంది. ఇది మరిగేటప్పుడు కూడా అందులో కలిసి ఇంకా స్మెల్ బాగా వస్తుంది. వేయించేటప్పుడే కాకుండా మరిగేటప్పుడు కూడా వేస్తుందండి వదిన.
ఇది నేను చేసిన వంట అయితే నేను ఒక టకటకా చెప్పేయగలనండి. ఉప్పు కూడా వేస్తుంది, ఇది వదిన చేసింది కాబట్టి నాకు కొంచెం చెప్పడానికి తడబడుతున్నాను, ఏమనుకోకండి. అలాగే మొత్తం అంతా తిప్పేసుకుందండి. ఇది మరిగిపోయే వరకు అయితే మూత పెట్టేస్తుంది. మేము ఏ వంట చేసినా అది చిన్నదైనా పెద్దదైనా చాలా సందడిగా ఉంటుందండి. పిల్లలతోనూ అంతా కలిసే ఉంటాం కాబట్టి. వదిన వాళ్ళ ఇల్లు మా ఇంటికి కొంచెం 2 ఇళ్ళు ముందండి. వదిన మా ఆడపడుచు కూడా మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటికి దగ్గరలోనే. ఈ ఎసరుపెట్టిన నీళ్ళు అయితే మరిగిపోయినాయండి. ఇక రైస్ కూడా వేసేస్తుంది. ఇక మా మేనకోడళ్ళు, మా వాళ్ళు, మా పిల్లలు కలిసి అయితే చాలా సంతోషంగా అయితే ఆడేస్తున్నారండి. ఓ పక్కనైతే మేము వంట చేస్తున్నాం. వదిన అయితే పలావ్ చేస్తుంది కాబట్టి నేనైతే చికెన్ వండుతున్నానండి, కర్రీ వండుతున్నాను. ఇద్దరం చెరొకటి అనేసి మేము చేసుకుంటున్నామండి. తను ఇది రెడీ చేసేలోపు నేనైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తాను. ఇలా ఎసరులో అయితే బియ్యం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి తిప్పేసండి, మూత పెట్టేస్తుంది. అది అలా ఉడుకుతూ ఉంటుంది. పొయ్యి కదండి, కట్టెల పొయ్యి కదా, మనం మంట ఏమీ అంత ఏం తగలనివ్వక్కర్లేదండి. అవి ఏగే వరకు, నీళ్లు మరిగే వరకే మంట తగిలితే సరిపోద్ది. మంచి పుల్లలు అయితే, మంచి పుల్లలు కాకుండా ఈ చిన్న చిన్నవి అలాంటివి అయితేనండి ఈ పలావ్ అటు ఇటుగా ఉడుకుద్ది, బాగోదు. పుల్లలు మంచిగా పెట్టుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇక మంట అయితే తగ్గించేస్తుందండి. కొంచెం ఒక 70% అలా ఉడికిన తర్వాత అయితే మంట కిందకి తీసేసి ఆ నిప్పుల సెగ మీద అయితే ఆ వేడికి ఇంకా మగ్గిపోద్ది అనేసి అలా వదిలేస్తుంది. మంట మొత్తం కిందకి తీసేస్తుందండి. ఇలా మనం గ్యాస్ మీద చేసుకునే కన్నా కూడా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదిగోండి నిప్పులన్నీ తీసేస్తుంది బయటికి. కొన్ని నిప్పులు అయితే పైన కూడా వేస్తుందండి. వేస్తే పైన ఉన్నది కూడా మగ్గుద్ది ఆ హీట్కి. కింద పైన కూడా మనకి నిప్పులతో మగ్గుద్ది. ఇంకా అది మనకి బాగా కుక్ అయ్యి లోపల చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఇంత కష్టపడి చేయాలి కాబట్టి మేము పద్దాక అయితే పలావ్ జోలికి అయితే వెళ్ళమండి. గ్యాస్ మీద అయితే కొంచెం కొంచెంగా ఎప్పుడైనా పిల్లలకి స్కూల్కి అయితే చేస్తాను. ఇలా ఎక్కువ మోతాదులో చేయాలంటే మాత్రం పొయ్యి మీదే చేసుకుంటామండి. ఇలా నిప్పులు కూడా పైన వేసిన తర్వాత ఇంకా ఒక 15 నిమిషాలు అయితే అలా ఉంచేసి తర్వాత అయితే దించేస్తుందండి. దించేసింది. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. మరి అది ఎలా ఉందో అని నన్ను పిలిచింది చూడడానికి.
చాలా బాగా ఉడికిందండి. మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా వచ్చింది, బాగుంది. అన్నీ సరిపడగా కొలతలతో అయితే చేసింది కాబట్టి చాలా బాగుందండి. ఇంకా రెడీ అయిపోయింది. పిల్లలకైతే పెట్టేయడానికి అయితే నేను తీసుకొచ్చేసాను. ఇంక అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నామండి. నేనైతే చికెన్ కూర చేశాను కదా, మన షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. ఈ ఫుల్ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను. కొంచెం రసం అంటే కొంచెం మరీ పులుసు కాకుండా పెట్టానండి. ఎందుకంటే మరి అందులోకి పలావ్లోకి అలాగే ఉండాలి కదండి, పెళ్ళిళ్ళలో ఇలాగే చేస్తారు. మా అమ్మాయి చేసిందండి పెరుగు చట్నీ, ఎంత పలచగా నీళ్లు పోసేసిందంటే నేను చేస్తానమ్మా అని అలా చేసిందండి పెరుగు. అలాగే అన్నం కొంచెమే వండానండి. మరి పలావ్ ఉంటే పిల్లలు అన్నం జోలికైతే వెళ్ళరు కదండి. ఇక తలొక ప్లేటు తెచ్చుకున్నారు, తింటున్నారు. బయట ఎక్కడైనా తెచ్చుకుంటే ఎంత ఇష్టంగా తినరండి, ఇంటి దగ్గర చేస్తే మాత్రం చాలా బాగా తింటారు. నేనైతే ఏం చేస్తున్నానో మీరు గమనించారా? పలావ్ పెట్టేసండి ప్లేట్లో వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. పాపం వాళ్ళు కూర లేకుండా ఎలా తింటారు చెప్పండి. మా చిన్న అమ్మాయి అయితే అమ్మ కూర వేయకుండా ఎలా తిన్నావు అని అడుగుతుంది. అప్పుడైతే కూర వేసి ఇచ్చానండి. కన్ఫ్యూజన్ అండి, కన్ఫ్యూజ్ చేసి పడేస్తారు పిల్లలు. ఒకళ్ళు ఒకటి అడిగితే ఇంకొకళ్ళు ఇంకోటి అడుగుతారు, ఒకళ్ళేమో కూర వద్దంటారు, ఒకళ్ళేమో ఇంకోటి వద్దంటారండి. ఇలా గజిబిజి చేసేస్తారండి మొత్తానికైతే. ఇలా మా విలేజ్లో మా లైఫ్ అయితే ఇలా ఉంటుందండి. ఎన్నున్నా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఈ ఒక్కోసారి సంతోషం, ఒక్కోసారి బాధ, ఇవన్నీ ఉన్నా కానండి ఒకరికొకరు షేర్ చేసుకుంటాం. ఎందుకంటే ఫ్యామిలీ అంతా ఒక దగ్గరే ఉంటుంది, విడివిడిగా ఉన్నా ఒక దగ్గరే ఉంటామండి. ఇలా మా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నామండి. పిల్లలతోనూ, పెద్దవాళ్ళతోనూ, అత్తయ్య, మామయ్య, ఆడపడుచులు, మేనగోడళ్ళు వీళ్ళందరం కలిసి ఇలా అప్పుడప్పుడైతే ఒక చోట కూడా అయితే ఇలా వంట చేసుకుని అయితే మనస్ఫూర్తిగా తింటామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching.